Welcome to our channel. మే 10వ తేదీన శని త్రయోదశి. శని త్రయోదశి ఎంతో విశేషమైనటువంటి రోజు. శనివారం త్రయోదశి కలిసి వస్తే దాన్ని శని త్రయోదశిగా చెప్తూ ఉంటారు. శని త్రయోదశి శనిదేవుడికి అత్యంత పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈరోజు శనిదేవునికి ప్రత్యేక పూజలు, ఉపవాసాలు, దానాలు కూడా చేస్తూ ఉంటారు. శనిదేవుడు చాలామందికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శనిగ్రహ దోషాల నుంచి ఉపశమనం పొందడానికి సహాయపడుతూ ఉంటాడు. శనిదేవుడు శని త్రయోదశి రోజు చేసే ప్రత్యేక పూజల వలన శనిదేవుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజు నుంచి కూడా శనిదేవుడి యొక్క కృపతో ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు చేసేటటువంటి పూజలు శనిదేవునికి ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చబోతుందని, ఈ రోజున కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహగతుల రీత్యా శనిదేవుడి యొక్క సంచార స్థితిగతులు ఈ రాశి వారి యొక్క భవిష్యత్తుని మార్చబోతూ ఉంది. 14 ఏళ్ల దరిద్రం పటాపంచలు కాబోతూ ఉంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఏ శని దోషాలు ఉన్నా మనం చేసే కర్మ ఫలితాలను బట్టి శనిదేవుడు మనకు ఫలితాలు ఇస్తూ ఉంటాడు. లాంటి శనిదేవుడి యొక్క కృపతో రేపు 10వ తేదీన వచ్చే శని త్రయోదశి అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ప్రత్యేకమైన పూజలు చేయండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శని మంత్రాలను జపించండి. ఉపవాసం ఉండాలి. నల్లని వస్త్రాలు, ఆహారం, ఇతర వస్తువులు దానం చేయాలి. శివునికి, ఆంజనేయ స్వామిని పూజించాలి. శని ఆలయం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. కోపంగా ప్రవర్తించకూడదు. మద్యం, మాంసం, ధూమపానము చేయకూడదు. కాబట్టి ఈ రోజున గ్రహగతులు ఏ రాశుల వారికి అదృష్టం వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి వారు. మకర రాశి జాతకులకు మకర రాశి వారి శని సంచారం ఫలితాలు మకర రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల ఈ రాశి వారికి ఏలినాటి శని నుంచి విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులు పూర్తిగా అవుతాయి. ఆర్థికంగా ఉపయోగకరంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా విదేశీయానం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారి యొక్క భవిష్యత్తు 3 పువ్వులు 4 కాయలుగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశివారు గత సంవత్సరం ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. మీరు కొంతకాలంగా పోరాడిన గత సమస్యలు మీరు తరలిస్తారు. అలాగే మీ యొక్క కుటుంబంలో కొనసాగుతున్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరలోనే అవన్నీ ముగిసిపోయి మీ జీవితమే మారిపోబోతుంది. మీ యొక్క ఉద్యోగంలో, కెరీర్లో మొదలైన వాటన్నిటిని కూడా మార్చడానికి ప్రయత్నించే మార్పు కూడా ఇది ఒక సాధ్యము. అదనంగా కూడా మీ రాశి వారు కొత్త వ్యాపారాలను కూడా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని పూర్తి కావటం వల్ల వీరి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. గత సంవత్సరంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. తిరిగి మీ జీవితాన్ని పునర్జీవనం సాగిస్తారు. చాలా శక్తివంతమైన మనసు కలిగి ఉంటారు. మీరు మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఎక్కువగా పెరుగుతుంది. మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. ఈ యొక్క శుభవార్తలు మిమ్మల్ని ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీరు మీ జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. మకర రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. త్వరలోనే శని భగవానుడు మీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాడు. మీరు చేసేటటువంటి మంచి పనుల కారణంగానే శని భగవానుడిని అవకాశాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. శక్తివంతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఎన్నో శుభవార్తలు ఉంటారు. కుటుంబం ఇంకా ఆర్థిక విషయాల్లో ఎంతో అప్రమత్తంగా ఉండడం అనేది చాలా మంచిది. ఈ రాశి వాళ్ళకు శని తన ప్రభావాన్ని తొలగించినప్పటికీ రాహువు రెండవ ఇంటికి ప్రభావితం చేయడం ప్రారంభం చేస్తాడు. తత్ఫలితంగా చాలా వరకు కూడా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా కుటుంబం మరియు ఆర్థిక విషయాల్లో ఇప్పటి వరకు ఉన్న కొన్ని చిన్న అంతరాయాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీ యొక్క దాంపత్య జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. వివాహం మరియు వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాలకి ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. మీ తర్వాత కూడా విషయాలన్నీ కూడా సానుకూలపడతాయి. మీరు ఏవైతే కెరియర్లో కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేడానికి అద్భుతమైనటువంటి సమయం రాబోతుంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి, మకర రాశి వారికి పుష్కలంగా శని సంచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. మకర రాశి వారికి ఏలినాటి శని నుంచి విముక్తి కలగటం వలన మీరు అనుకున్న ఏ పనైనా సరే మీరు పూర్తి చేసేటటువంటి తత్వం మీకు ఉండబోతోంది. ఎంతో ఉపయోగకరమైన రోజులు రాబోతున్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. శనిగ్రహ ఎఫెక్ట్ మిథున రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. మిథున రాశి వారి యొక్క జీవితమే మారిపోతూ పోతూ ఉంది. ఊహించినటువంటి సంపద వీరికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. వ్యాపారంలో రంగంలో ఆర్థిక మేలు జరుగుతుంది. ఉద్యోగులకు పదోన్నతులు వస్తాయి. ఏ పని చేసినా మీదే పైచేయి కావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారికి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి రోజులు ఇవి. మిథున రాశి వారి వ్యక్తులకు ఎంతో మెరుగ్గా ఉండబోతుంది. మెరుగైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఊహించిన విధంగా కొత్త సహాయాన్ని అందిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి మరింత కృషితో ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఎన్నో సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మరో మాటలో చెప్పాలంటే రాశి వారికి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతూ ఉన్నాయి. ఏలినాటి శని తొలగిపోయినప్పటికీ కూడా రాబోయేటటువంటి రోజులన్నీ కూడా గ్రహాల అనుకూలతల వల్ల అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. మిథున రాశి వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు రాబోతూ ఉన్నాయి. మరింత కృషి చేయడం ద్వారా మీరు సానుకూల ఫలితాన్ని పొందుతారు. మరో మాటలు చెప్పాలంటే చాలా పని అవసరమైనప్పటికీ కూడా ఫలితాలు చాలా ఎక్కువ మరియు సంతృప్తికరంగా ఉంటాయి. మీ పెద్దలు మరియు సహోద్యోగుల సానుకూల సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నం చాలా కీలకము. మతం, ఆధ్యాత్మికత మరియు భగవంతుని పట్ల నిబద్ధత కష్టపడి పనిచేయటంతో పాటు అవసరము. అప్పుడే మీరు మానసిక ప్రశాంతతను నిలుపుకుంటారు. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు వ్యాపార జీవితంలో స్పష్టమైన ప్రభావాన్ని మీకు ఇస్తుంది. ఆధ్యాత్మిక నుంచి కూడా తనను తాను దూరం చేసుకోవడానికి కొన్నిసార్లు ప్రజలు మానసికంగా మరింత ఒత్తిడికి గురి చేస్తుంది. అనేక గ్రహాల యొక్క సంచార ఫలితాలు మీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితులు విభిన్న ఫలితాలను ఇస్తాయి. మీరు మీ ఫలితాలను అద్భుతంగా చూడబోతూ ఉన్నారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం పరంగా కూడా అనుకూలమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. వివాహంలో అయినా దాంపత్య జీవితంలో అయినా ఈ రాశుల వారికి గణనీయమైన మెరుగైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. విద్యార్థులు కూడా గొప్ప ఫలితాలను పొందే రోజులు త్వరలోనే రాబోతున్నాయి. ఈ రాశి వారు వీలున్నప్పుడల్లా 10 లేదా ఎక్కువ అందులకు పరిహారంగా భోజనం పెడితే మీకు వీలున్నప్పుడు ఇంకా మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత రాశి వారు వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి సైతం శనిగ్రహ ఫలితాలను దక్కబోతూ ఉన్నాయి. శని సంచారం వల్ల ఈ రాశి వారు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగులకు ఆర్థిక ఇబ్బందుల పట్ల ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతూ ఉన్నాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయము. విద్యార్థులకు ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. దీంతో ఆర్థికంగా లాభపడతారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాశి వారి యొక్క జీవితమే మారిపోతుంది. మీ నుంచి ఎక్కువ పని ఎవరైతే ఆశిస్తున్నారో వారందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. మీ ప్రయత్నాల నుంచి సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు అదనపు కృషి చేసి ముఖ్యంగా సానుకూల ప్రయత్నాలు పొందుతారు. ఎంతో అద్భుతమైనటువంటి గుర్తింపు వస్తుంది. శ్రమ అన్నది చాలా అవసరము. ఎంత కష్టపడితే అంత ఫలితాలు పొందుతారు. మీ యొక్క కృషి ప్రతిబింబిస్తుంది. రాహు సంచారం కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. పనిలో మీరు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. శని మరియు రాహు మీ సవాళ్ళ నుంచి బయటపడతారు. మీ విజయవంతమైనటువంటి పని మరియు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. బృహస్పతి సంచారం మీ యొక్క ఆర్థిక పరిస్థితి పట్ల ఎన్నో ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. మీ యొక్క విద్యకు ఇది చాలా మంచి రోజులు కాబోతూ ఉన్నాయి. వైవాహిక జీవితం సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుకూలంగా ఉంటాయి. ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. వృషభ రాశి వారికి మీరు నిట్టూర్పుతో ముందడుగు వేస్తారు. భారీ లాభాలను పొందుతారు. భారీ సమస్యల నుంచి బయటపడతారు. మీలో తాజా ఉత్సాహం, శక్తి పెరుగుతుంది.
మీరు పెద్దల మార్గదర్శనంతో ఎదుగుతారు. సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ముందడుగు వేస్తారు. కుటుంబం మరియు ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అప్పుడప్పుడు కొన్ని అనుకూల సమస్యలు వచ్చినా అవన్నీ కూడా తొలగిపోవడానికి మీరు ముందడుగు వేయడానికి ఇది అత్యద్భుత సమయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.